స్థానిక ఎల్పీ రోడ్డులోని ఎస్సీ బాలికల హాస్టల్ను గురువారం దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పరిశీలించారు. ఈ సందర్భంగా అసంపూర్తిగా ఉన్న మరుగుదొడ్లు, డ్రైనేజీ, ఫ్లోరింగ్ పనులు వెంటనే పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం ప్రారంభించిన ఈ పనుల పురోగతి లేకుండా ఎందుకు నిలిచిపోయాయని సంబంధిత కాంట్రాక్టర్లను వివరణ కోరారు. ఎస్సీ బాలికల పాఠశాలలో బాలికలు ఉంటున్న వసతి గదులను, టాయిలెట్స్, వంటశాలను స్వయంగా పరిశీలించి వసతులను మెరుగుపరచాలని ఆమె కోరారు. అక్కడ ఉన్న వాచ్మెన్ ని అడిగి వివరాలు సేకరించగా హాస్టల్లో వార్డెన్ లేకపోవడంపై ఆమె కొంత అసహనం వ్యక్తం చేశారు. ఎస్సీ బాలికల పాఠశాల స్థితిగతులపై జిల్లా కలెక్టర్ అన్సారీకి వివరణ ఇస్తామని ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి తెలిపారు. గౌరవ సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డోలా బాల వీరాంజనేయ స్వామి చెబుతూ ఉంటారు. మన కూటమి ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లలో వసతులను మెరుగుపరచడం, విద్యార్థుల్లో ఉత్తీర్ణత శాతం పెంచే లక్ష్యంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం తీర్చిదిద్దడమే మన ప్రభుత్వ లక్ష్యమని ఆమె వివరించారు. మన కూటమి ప్రభుత్వంలో IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు విద్యా అభివృద్ధికి చేస్తున్న కృషి మనం చూస్తున్నాం. అదే స్ఫూర్తితో విద్యా అభివృద్ధికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో దర్శి municipal chairman Narapusetti Pichaiah, Darsi market yard chairman దారం నాగవేణి సుబ్బారావు, దర్శి టౌన్ పార్టీ అధ్యక్షులు చిన్న, టీడీపీ నాయకులు సానే సుబ్బయ్య, వాసు, జూపల్లి కోటేశ్వరరావు, శ్రీనాథ్ తదితర నాయకులు ఉన్నారు.